హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా హోలీ పండుగ శుభాకాంక్షలు. మేమైతే ఇక్కడ హోలీ పండుగ చాలా చాలా బాగా జరుపుకున్నాం ఫ్రెండ్స్.
నేను మీ Nellore Lakshmiని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలి అనుకుంటాను. అయితే ఈరోజు హోలీ పండుగ కదా ఫ్రెండ్స్. హోలీ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం ఫ్రెండ్స్. హోలీ వస్తుందంటే చాలు దేశమంతా పండుగే. దీపావళి తర్వాత దేశంలో అత్యంత వేడుకగా జరుపుకునే పండుగల్లో ఇది ఒకటి. ఈ పండుగ సత్యయుగం నుంచి జరుపుకుంటున్నట్లు హిందూ పురాణాలు తెలుపుతున్నాయి. హోలీ అంటే అగ్ని లేదా అగ్నితో పునీతమైనది అని అర్థం. హోలీని హోలికా పూర్ణిమగా కూడా వ్యవహరిస్తారు. ఏటా పాల్గొన మాసంలో పౌర్ణమి రోజున వచ్చే ఈ పండుగను హోలీ కాముని పున్నమి, డోలుకోత్సవం అని కూడా అంటారు. ఈ ఏడాది మార్చి 8వ తేదీన ఈ హోలీ పండుగ వచ్చింది. ఈ సందర్భంగా పుట్టు పురోత్తరాల గురించి పురాణాల్లో ఎలాంటి భిన్నమైన కథలు ప్రచారంలో ఉన్నాయనేది ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. రాక్షసరాజు హిరణ్యకశిపుడు కుమారుడు ప్రహ్లాదుడు నిత్యం విష్ణుమూర్తిని స్మరిస్తూ ఉంటాడు. అది మనకు తెలిసిందే కదా ఫ్రెండ్స్. అది హిరణ్యకశిపుడికి నచ్చదు. దీంతో ప్రహ్లాదుడి మట్టు పెట్టాలని నిర్ణయించుకుంటాడు. దీంతో అతని రాక్షస సోదరి హోలికను పిలుస్తాడు. ఆమెకు ఉన్న శక్తితో ప్రహ్లాదుడిని మంటల్లో ఆహుతి చేయాలని ఆమెను కోరుతాడు. దీంతో ఆమె ప్రహ్లాదుడిని ఒడిలో కూర్చోబెట్టుకుని మంటల్లోకి దూకుతుంది. అయితే విష్ణుమాయతో ప్రహ్లాదుడు ప్రాణాలతో బయటపడగా హోలికి రాక్షసి మాత్రం ఆ మంటల్లో చనిపోతుంది. హోలిక దహనమైన రోజునే హోలీ అని పిలుస్తారనే ప్రచారం ఉంది. అందుకే కొన్ని ప్రాంతాల్లో రాత్రివేళ హోలిక దహనం నిర్వహిస్తారు. అవును ఫ్రెండ్స్, అందుకే మేము కూడా రాత్రి హోలికా దహనం చేశారు మా ఏరియాలో. వంగదేశంలో డోలోత్సవం లేదా డోలికోత్సవం జరుపుకుంటారు. ఆ రోజు శ్రీకృష్ణుడు గోపికలతో కలిసి బృందావనంలో పువ్వులతో రంగురంగుల ఈ ఉత్సవాన్ని జరుపుకున్నట్టు భావిస్తారు. ఇలా రంగులు పూలు చల్లుకోవడం ద్వారా ప్రేమ సౌభాగ్యాలు వెల్లివిరుస్తాయని నమ్ముతారు. కృతయుగంలో రఘునాథుడనే సూర్యవంశ మహారాజు ఉండేవాడు. ఓ రోజు ప్రజలంతా వచ్చి హోలిక అనే రాక్షసి తమ పిల్లలను బాధిస్తుందని మొరపెట్టుకుంటారు. ఆ సమయంలో అక్కడే ఉన్న నారద మహర్షి ఏటా పాల్గొన పూర్ణిమ రోజు హోలికను పూజిస్తే బాధలు తొలగిపోతాయి అని తెలుపుతాడు. ఆ పూజలు పగటివేళ చేస్తే కష్టాలు వస్తాయని, అంతా రాత్రివేళ నిర్వహించాలని వివరిస్తాడు. ఓహో, దీంతో అప్పటి నుంచి హోలీ పూజలు నిర్వహిస్తున్నట్లు పూర్వీకులు తెలుపుకున్నారు. డోలిక అంటే ఉయ్యాల అని అర్థం. బాలబాలకృష్ణుడిని పాల్గొన మాసం పూర్ణిమ తిథిలో ఉయ్యాల్లో వేసినట్లు పురాణాలు తెలుపుతున్నాయి. ఈ సందర్భంగా పశ్చిమ బెంగాల్లో హోలీ రోజున శ్రీకృష్ణుడి ప్రతిమను ఊయలలో వేసి డోలికోత్సవం జరుపుతారు. ఈ హోలీ రోజున శ్రీకృష్ణుడు రాధను ఉయ్యాలలో పెట్టి రంగులు పులిమినట్లు కూడా చెబుతారు.
ఇది హోలీ గురించి ముఖ్యమైన విశేషాలు తెలుసుకున్నాం ఫ్రెండ్స్. ఇంకా ఏమైనా మీకు తెలుసుంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకు తెలిసినంత వరకు నేను చెప్పాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, అందరికీ హోలీ శుభాకాంక్షలు. అందరూ బాగా ఎంజాయ్ చేయండి.